అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో ఏంటంటే రక్షా బంధన్ యొక్క ప్రత్యేకతాన్ని తెలియజేసేదే ఈ వీడియో. భారతదేశంలో అత్యంత ప్రతిష్ఠితమైన పండగలలో ఒకటైనదే ఈ రక్షా బంధన్. మన సోదరులు మరియు సోదరిమణుల మధ్య లోతైన మరి షరతులు లేని బంధాన్ని జరుపుకునే వేడుకనే మనం రక్షా బంధన్ అంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటాం. ర- రక్షాబంధానికి ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత కథ ఒకటి ఉందండి. ఆ కథని తెలియజేద్దామనేదే ఈ వీడియో. శ్రీకృష్ణుడికి ద్రౌపదికి మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేసేదే ఈ రక్షా బంధన్ ఒక కథ. మహాభారతంలో ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడి వేలుకి గాయమై ఉంటుంది. అయితే ద్రౌపది తన చీర కొంగును చించి శ్రీకృష్ణుడికి కట్టుకట్టిందనమాట. అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ద్రౌపదికి మాటిస్తాడు, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా నేను నీకు తోడుగా ఉంటానని మాటిస్తాడు. ఆ తర్వాత కౌరవులు ద్రౌపదిని అవమానిస్తారనమాట. అలాంటి టైంలో ద్రౌపది శ్రీకృష్ణ అని వేడుకుంటుంది. అప్పుడు ఆ సందర్భంలో శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణుడు ఆమెకు చీర అందించి రక్షిస్తాడు. అప్పటి నుంచి ఈ సంఘటననే రక్షా బంధన్ పండగగా మనం జరుపుకుంటున్నాం. అంటే ఎలాంటి సంబంధం లేని శ్రీకృష్ణుడికి ద్రౌపదికి ఎంతో బాండింగ్ ఏర్పడుతుంది. ఈ ఈ బంధాన్నే మనం రక్షా బంధన్ అంటే రాఖీ రాఖీ పండగగా చేసుకుంటున్నాం. చూసారా, ఒక చిన్న థ్రెడ్తో ఎంతో ప్రేమని ఆప్యాయతాన్ని మనము ఏర్పరచుకుంటున్నాం కదా. అందుకే ఈ రక్షా బంధన్ యొక్క ప్రాముఖ్యత, సోదరిమణులు తమ సోదరులు మంగళం కోరుతూ రాఖీ కడతారు. సోదరులు కూడా తమ సోదరిమణుల్ని అన్ని కష్టాల నుండి రక్షిస్తామని వాగ్దానం చేస్తారు. చూసారా, మహాభారతంలో ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా కృష్ణుడికి మరియు ద్రౌపదికి ఒక మంచి బంధం ఏర్పడింది. అలా ఈ సంఘటనను గుర్తించుకొని మనమందరం రక్షా బంధన్ పండగగా జరుపుకుంటున్నాం. అందుకనే రక్షా బంధన్ యొక్క ప్రాముఖ్యత తోబుట్టువుల మధ్య శాశ్వతమైన ప్రేమ మరియు నమ్మకం మరియు రక్షణాన్ని ఇస్తున్నామనేదే ఈ రక్షా బంధన్ యొక్క ప్రాముఖ్యత. అందుకే ఒక చిన్న థ్రెడ్తో ఏర్పడే ఈ బంధాన్ని మనం ఎంతో గొప్పగాను జరుపుకుంటున్నాం కదా. అలాగే ప్రతి సంవత్సరం నా మా తమ్ముడు నా దగ్గరకు వచ్చి రాఖీ కట్టించుకునేవాడు. కానీ ఈ సంవత్సరం కొన్ని జాబ్ రీజన్స్ వల్ల వాడు రాలేకపోయాడు. సో వాడి కోసం ఒక చిన్న కవిత్వం చెప్దామనుకుంటున్నాను. తమ్ముడు అంటే అభిమానంలో అమ్మ తర్వాత, నమ్మకంలో నాన్న తర్వాత, అలాగే అల్లరిలో అయినా అనుకువలో అయినా అక్కతో సరితూగేవాడే తమ్ముడు. లవ్ you రా తమ్ముడు. ఈ సంవత్సరం నువ్వు మిస్ అయినా ప్రతి సంవత్సరం మన యొక్క బాండింగ్ అనేది ఇలానే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.